సో గైస్, మీలో ఎంతమందికి తెలుసు దీన్ని కూడా నెమలని పిలుస్తారని? సో ఇది వచ్చేసి బాహుబలి దున్న అడవి బర్రెలు, ఇది వచ్చేసి లైన్ సింహం. సో దాని తర్వాత ఎలుగుబంట్లు ఉండే దారికి అయితే వెళ్తున్నాము. సో దాని తర్వాత మనం ఇక్కడి నుంచి నిప్పుకోలు ఉండే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. సో అట్లాగే మొసళ్ళు ఉండే ప్రదేశానికి కూడా వెళ్దాము. అట్లాగే తెల్లపులి, సో పక్కనే తెల్లపులి ఉంది. సో తెల్లపులిని అయితే చూద్దాము పదండి. సో ఇదిగోండి తెల్లపులి ఎలా తిరుగుతుందో. సో పక్కనే ఏనుగులు, ఇవన్నీ కూడా మన Tirupati zoo. Hey hello guys, welcome to another vlog. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి ప్రజెంట్ Tirupati జూ పార్క్ దగ్గర అయితే ఉన్నాము. సో మన బ్యాక్గ్రౌండ్ కనిపించేదంతా కూడా Tirupati zoo park. So Tirupati zoo పార్క్లో లైన్ సఫారీ అయితే ఉంది. సో ఈ వీడియోలో మనం లైవ్ సఫారీ అయితే ఎక్స్పీరియన్స్ చేద్దాము. చలో వెళ్దాం పదండి, లోపలికి వెళ్దాం. సో గైస్, మనం అయితే లైన్ సఫారీ వ్యాన్ అయితే ఎక్కాము. సో ఈ వ్యాన్ టికెట్ వచ్చేసి 50 రూపీస్. అయితే ఇది గేట్ వైడ్స్గా ఉంటుంది. సో ఫస్ట్ గేట్లో మనకి బాహుబలి దున్న అయితే కనిపిస్తుంది. అలాగే కొన్ని కొన్ని అడవి బర్రెలు అయితే కనిపిస్తాయి. సో ఈ అడవి బర్రెలన్నీ సపరేట్గా ఒక గుంపులాగా ఉంటాయి. సో ఇదేంటంటే ఒక గేట్ నుంచి ఇంకో గేట్కి మధ్యలో అడవి బర్రెలు, అట్లాగే ఇప్పుడు దాటుతున్నాం కదా మనం గేటు, ఈ గేట్ నుంచి అవతల గేటుకి మధ్యలో ఈ ఎంప్లాయీస్ ఉంటారు. సో అవతల గేట్ నుంచి ఇంకొక అవతల గేట్ల వరకు సింహాలు, దాని తర్వాత చిరుతపులులు. సో ఇట్లా వీళ్ళు డివైడ్గా అయితే చేశారు. సో మనం గేట్లన్నీ దాటుకుంటా పోవాలి. లైన్ సఫారీ చాలా బాగుంటుంది తిరుపతిలో, అతి పెద్ద జూ పార్క్ ఇదైతే. సో ఇక్కడ నుంచి మనం కొంచెం ముందరకు రాగానే మనకైతే ఇక్కడ సింహం కనిపిస్తుంది. సో పెద్ద సింహం ఇదైతే. వీళ్ళు సింహాలన్నింటిని బయట వదిలేశారు నార్మల్గా రోడ్ల మీద. ఆడ సింహాలని బోనుల్లో అయితే పెట్టారు. సో ఇది వచ్చేసి మగ సింహం, పెద్దది. చాలా దగ్గర నుంచి అయితే చూపిస్తారు లైన్ సఫారీలో తిరుపతిలో. చాలా అంటే చాలా బాగుంది ఈ ఎక్స్పీరియన్స్, మటుకు మర్చిపోలేనిది. సో సింహం దగ్గర ఒక 2 minutes 3 minutes time అయితే స్పెండ్ చేపిస్తారు మనల్ని అయితే. సో సింహాన్ని దగ్గర నుంచి ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అట్లాగే ఇప్పుడు ఆ గేట్ నుంచి అవతల గేట్కి వెళ్ళే రూట్లో ఆడసింహాన్ని అయితే బోన్లో పెట్టున్నారు చూడండి. సో ఏంటంటే యాక్చువల్గా ఆడసింహాలు మగసింహాలు బయట కానీ వదిలేస్తే ఆడసింహం కోసం ఈ మగసింహాలు ఒకదానికొకటి గొడవ పడుతూ గాయాలు చేసుకుంటాయి. సో అందువల్ల అయితే ఆడసింహాల్ని సఫారీలో లోపల పెట్టేస్తారు, మగసింహాల్ని రోడ్డు మీద వదిలేస్తారు. ఇప్పుడు మనం వేరే స్పాట్కి వచ్చాం. అదిగోండి లోపల రెండు ఆడసింహాలు ఉన్నాయి నీటి దగ్గర, ప్రశాంతంగా అయితే నిద్రపోతున్నాయి ఇవి రెండు అడవిలో. సో దానికా నుంచి కొంచెం ముందరకు రాగానే వాటికి రెండిటికి సంబంధించినటువంటి సింహాన్ని ఇక్కడ రోడ్డు మీద అయితే పెట్టారు. సో అదిగోండి అక్కడ కనిపిస్తుందా, ఆ రెండిటికి ఈ మగ సింహం. సో అట్లాగా ఒక సింహం ఒక బోన్లోనే ఉండే వాటికి అట్లాగనమాట డివైడ్గా చేస్తారు. సో అన్నీ కూడా రోడ్డు మీదనే కనిపిస్తాయి మనకైతే. సో ఇది నిద్రపోతుంది. అయితే మన వ్యాన్లో ఉండే పిల్లోళ్ళంతా కేకలేసేసరికి సింహం ఒకసారిగా లేవటం అయితే జరగద్ది. సో బాగుంటుంది సింహం, గర్జని సింహం గర్జీన.
అది లేచి తలకాయ అయితే ఊపద్ది, సింహగర్జన అంటారు దాన్ని. ప్రశాంతంగా నిద్రపోతుంది. అదిగోండి లేచింది. సో మన వాళ్ళు చేసిన అల్లర్లకైతే లేచింది. చాలా బలంగా అయితే ఉన్నాయి ఇక్కడ సింహాలు అయితే. మరి ఏం ఫుడ్ పెడుతున్నారు ఏందో కానీ చాలా అంటే చాలా బలంగా ఉన్నాయి. సో దాని దగ్గర నుంచి ఇంకొంచెం ముందరకైతే వెళ్దాము. సో ఇంకొంచెం ముందరకు రాగానే ఇక్కడ ఇంకో సింహం అయితే ఉంది. అదిగోండి ఈ సైడ్ ఇంకో సింహం. ఈ సింహం అయితే లేచే ఉంది, రోడ్డు మీదనే ఉంది. ఇది వ్యాన్ వస్తుందని భయం కూడా లేదు వీటికైతే, దర్జాగా తిరుగుతున్నాయి. సో మేము వెళ్ళినటువంటి వ్యాన్కి అయితే మెస్సు కూడా పెట్టారు, ఎటువంటి సింహాలు దాడి చేయకుండా. సో అలాగే కాదు, ఈ జూ పార్కులో అయితే చాలా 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 జంతువులు అయితే ఉన్నాయి. మన భారతదేశంలో ఏడా చూడన్న సరికంతా మన తిరుపతి జూ పార్క్లోనే ఉంది. అది ఇంకో వ్యాన్ అనమాట సఫారీది. సో మనం ఇంకో సింహం దగ్గరికి అయితే వచ్చాము. ఇది మెస్ దగ్గర ఉంది ఆడసింహాల కోసం అయితే. సో వీళ్ళు బోన్లు ఓపెన్ చేసినప్పుడు ఇవి ఆడసింహాల కోసం లోపలికి అయితే వెళ్తాయి. సో అంతవరకు ఇవి బయట ఉంటాయి. వీటికి వచ్చేసి ఆహారం కింద బీఫ్ అయితే పెడతారంట. సో మనం ఇక్కడ ఉన్న ఎంప్లాయర్స్ అయితే అడిగాము. సో అందులో ఈ ఎంప్లాయర్స్లో ఒక ఎంప్లాయీ ఉంటాడు, కొంచెం మనీ ఇస్తే మన సింహం బోన్ దగ్గరికి అయితే తీసుకెళ్తాడు. దగ్గర నుంచి అయితే ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇంకా లంచం తీసుకునేది దగ్గరికి అయితే తీసుకెళ్తాడు, మంచి ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది. బాగున్నాయి మొత్తం కూడా. సో పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఇది వచ్చేసి ఫుడ్ కోర్ట్ అన్నమాట. 50 రూపీస్ స్వీట్ కార్ను. ఇవి వచ్చేసి ఏది తీసుకున్నా కూడా 40 40 కంప్లీట్గా 2 years బ్యాకే ఇది. సో స్వీట్ కార్న్ అయితే 50 రూపీస్. అట్లాగే ఏదైనా తీసుకోండి మీరు. ఇది వచ్చేసి 60 రూపీస్. సో ఇదైనా 60 పాప్కార్న్. సో అదైనా 60 ఆనియన్ రింగ్స్ అంటారు వీటిని, చక్రాలు అంటారు. సో ఏదైనా తీసుకోండి 60, స్వీట్ కార్న్ 50. ఇంకేం చేస్తాం, తీసుకొని తింటాం.